23వ అధ్యాయము. 23వ అధ్యాయము మనం గమనించినప్పుడు ఇందులో 1-2 వచనాల్లో పండుగలను గురించి తెలియజేస్తూ ఉన్నాడు. దానిలో 23వ అధ్యాయము 1-2 వచనాలు, 3వ వచనం మనం చూసినప్పుడు సబ్బాతు లేదా విశ్రాంతి దినం ఇజ్రాయేలీలకు. ఆ రోజులు మీరు పని చేసుకోవాలి అని చెప్పేసి అంటూ ఉన్నాడు. తర్వాత వారం వారము ఈ 7వ దినము విశ్రాంతి దినము, అది పరిశుద్ధ సంఘం దినము, అందులో మీరు ఏ పని చేయకూడదు, మీ సమస్త నివాసుల యందు అది యెహోవా నియమించిన విశ్రాంతి దినం. ఇక 4వ వచనం నుండి 8వ వచనం వరకు మనం చూసినప్పుడు పస్కా పండుగ. పస్కా అనేటువంటి మాటకు పాస్ ఓవర్ అని చెప్పేసి ఇంగ్లీష్లో అంటాడు. పాస్ ఓవర్ అంటే దాటిపోవుట, అంటే పస్కా అంటే దాటిపోవుట పండుగ. పస్కా పండుగ అంటే దాటిపోవుట పండుగ. ఏం దాటిపోయారు అంటే మరణదూత వాళ్ళ గడపలు దాటి వాళ్ళ గృహాల్లో ఎటువంటి మరణము నమోదు కాకుండా దాటి వెళ్ళిపోయాడు. కాబట్టి పస్కా పండుగ అంటే మనకు అర్థం కావట్లేదేమో, దాటిపోవుట పండుగ అంటే మనకు అర్థమవుతుంది. అది వాళ్ళకి పస్కా అంటే పాస్ ఓవర్, దాటిపోవుట అని అర్థం. పస్కా పండుగ అంటే దాటిపోవుట పండుగ. ఏం దాటిపోయారు అంటే మరణదూత దాటి వెళ్ళిపోయారు. 8వ వచనం నుంచి కనుక మనం చూసినట్లయితే 4వ వచనం నుంచి 8వ వచనం వరకు ఇక్కడ అంటూ ఉంటాడు. 5వ వచనము, మొదటి నెల 14వ దినము సాయంకాలము యెహోవాకు పస్కా పండుగ జరుగును. మొదటి నెల వాళ్ళ క్యాలెండర్లో మొదటి నెల 14వ దినం సాయంకాలం. సాయంకాలం ఎందుకు అంటే వాళ్ళకు సాయంత్రము 6 గంటల నుండి సాయంత్రము మరునాడు 6 గంటల వరకు ఒక రోజు. ఈరోజు మనకైతే అర్ధరాత్రి 12 గంటల నుంచి మళ్ళా రాత్రి 12 గంటల వరకు ఒక రోజు. ఇది హెబ్రీల లెక్క అన్నమాట. నేడు ఇంగ్లీష్ క్యాలెండర్ ఉంది కదా, ఈ ఇంగ్లీష్ క్యాలెండర్ లెక్కే ప్రపంచమంతా కూడా లెక్కేస్తున్నారు. అదే లాటిన్ క్యాలెండర్ ఉంది రోమన్స్ది, వాళ్ళకి ఉదయం 6 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు ఒక రోజు. అంటే కొంతమంది సాయంత్రము అంటున్నాడు ఏంటంటే అంటే సాయంత్రం డేట్ మారుతుంది వాళ్ళకి. కాబట్టి ఈ రోజు సాయంత్రం నుంచి మళ్ళీ తెల్లారి 6 గంటల వరకు ఒక రోజు. అందుకనే వాళ్ళకి పండుగ సాయంత్రం స్టార్ట్ అవుతుంది. కాబట్టి పస్కా పండుగ ఎందుకు అనేటువంటిది మీకు తెలుసు, నిర్గమకాండంలో బాగా చదివాము. సాయంకాలం ఎందుకు అనేటువంటిది కూడా మనం ఇప్పుడు చూసాము, 6 గంటల నుంచి 6 గంటల వరకు. కాబట్టి వాళ్లకు సాయంకాలం పండుగ ప్రారంభమవుతుంది. ఇక ఈ పస్కా పండుగలో ఏం చేయాలి అనేటువంటిది నిర్గమకాండం మీరు 12వ అధ్యాయం నుంచి కనుక చదివినట్లయితే స్పష్టంగా దాని గురించి ఉంటుంది. ఇక 23వ అధ్యాయము 9వ వచనం నుంచి 14వ వచనం వరకు మీరు చూసినప్పుడు ప్రథమ ఫలముల పండుగ. 9వ వచనంలో అంటున్నాడు, ఇక్కడ ఇంకొక విషయం కూడా మనం గమనించాల్సి ఉంటుంది. మనము చూసినప్పుడు 6వ వచనం నుంచి గనక చూసినట్లయితే 6వ వచనం నుంచి 8వ వచనం వరకు పొంగని రొట్టెలు పండుగ అని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆ నెల 15వ దినమున అంటే 14న యెహోవాకు పస్కా పండుగ జరుగుతుంది. 15వ రోజు 15వ దినమున యెహోవాకు పొంగని రొట్టెల పండుగ జరుగును. ఈ పొంగని రొట్టెల పండుగ 7 దినాలు మీరు పొంగని రొట్టెలు తినాలి. అంటే 15వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు 7 దినాలు. ఎందుకు పొంగని రొట్టెలు తినాలనేటువంటిది కూడా మనం నిర్గమకాండంలో చూసాం. వాళ్ళు బయలుదేరినప్పుడు వాళ్ళ పిండి పులిసిపోలేదు. ఇక వాళ్ళు ప్రయాణం మొదలు పెట్టిన తర్వాత పొంగని రొట్టెలే తిన్నారు. ఈ 7 రోజుల్లో కూడా వాళ్ళు పరిశుద్ధ సంఘంగా కూడాలి. జీవనోపాధికి సంబంధించినటువంటి ఏ పని కూడా వాళ్ళు చేయకూడదు. 9వ వచనం నుంచి 14వ వచనం వరకు చూసినప్పుడు ప్రథమ ఫలముల పండుగ. ప్రథమ ఫలముల పండుగ అంటే ఇజ్రాయేలీలకు మీరు గమనించినప్పుడు 10వ వచనము, నేను మీకు ఇచ్చుచున్న దేశము మీరు వచ్చి దాని పంట కోయినప్పుడు మీ మొదటి పంటలో ఒక పన యాజకుని దగ్గరకు తేవాలి. వాళ్ళు ఏం చేయాలంటే మొదటి పంటలో ఒక పన యాజకుని దగ్గర తేవాలి. అంటే యాజకుడు ఏం చేస్తాడంటే ఆ యాజకుని దగ్గర తెచ్చినప్పుడు దాన్ని దేవుని దగ్గర అల్లాడిస్తాడనమాట. క్రింది వచనాల్లో చెప్తూ ఉంటాడు, యెహోవా మిమ్మల్ని అంగీకరించినట్లు అతడు యెహోవా సన్నిధిని ఆ పనను అల్లాడింపవలెను. విశ్రాంతి దినమునకు మరుదినమున యాజకుడు దాన్ని అల్లాడించాలి. విశ్రాంతి దినానికి మరుదినం, విశ్రాంతి దినం అంటే 7వ రోజు వస్తుంది. విశ్రాంతి దినానికి మరుదినం, విశ్రాంతి దినానికి మరుదినం అంటే ఏ వారం వస్తుంది? ఇది ఎందుకు అనేటువంటిది అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయంలో చదివేటప్పుడు ఆ డేట్లు అంటే కొంతమంది అడుగుతారు, ఆదివారమే సంఘం ప్రారంభమైందని ఎట్లా చెప్పగలరు అంటారు. ఈ అధ్యాయం చదివితే అవన్నీ బాగా అర్థమవుతాయి అన్నమాట. ఆదివారమే సంఘం ప్రారంభమైంది, ఆదివారమే ఆరాధన కూడుకున్నారు, ఆదివారమే ప్రభువు లేచాడు, కాబట్టి శనివారం కాదు ఈరోజు కూడుకోవాల్సింది. శనివారం ఆరాధన అనేటువంటిది బైబిల్ క్రొత్త నిబంధనలో ఎక్కడ కూడా చెప్పలేదు. దాన్ని మనం చూస్తూ ఉంటాం. ఆ తర్వాత ఆ విధానం అంతా కూడా ఎట్లా జరగాలి అనేటువంటి విషయాలు మనకు చూసినప్పుడు 14వ వచనం వరకు ఇస్తూ ఉంటాడు. ఇక 15వ వచనం దగ్గర నుంచి మనం గమనించేటప్పుడు 15వ వచనం దగ్గర నుండి 22వ వచనం వరకు, 15 నుంచి 22 వరకు వారముల పండుగ. వారముల పండుగ. ఈ వారాల పండుగ వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడి నుంచి లెక్కేలో చెప్తున్నాడు, మీరు విశ్రాంతి దినానికి మరునాడు మొదలుకొని, అనగా అల్లాడించే పన మీరు తెచ్చిన దినం మొదలుకొని, వీళ్ళు విశ్రాంతి దినము మరునాడు ఆదివారము ఇది తీసుకొని వస్తారు కదా, ఈ ఆదివారము తెచ్చిన దగ్గర నుంచి మొదలుకొని 7 వారాలు లెక్కించాలి. 7 వారాలు. ఇక్కడ అంటున్నాడు అల్లాడించు పనను తెచ్చిన దినము మొదలు. అల్లాడించేటువంటి పనము అది ఎప్పుడైతే తీసుకొని వచ్చారో ఆ అల్లాడించేటువంటి పనను తెచ్చిన దగ్గర నుంచి, ఉదాహరణకు మీరు లెక్క పెట్టండి, ఇది ఆదివారం అల్లాడించాడు. ఆదివారం నుంచి 7 రోజులు. ఆదివారం నుంచి 7 రోజులు అంటే
శనివారం వరకు.
శనివారం ఒకటో వారం. ఆది నుంచి శని వరకు రెండో వారం, మూడో వారం, 4, 5, 6, 7 శని అయిపోయింది. అయిపోయిన తర్వాత 7 వారాలు లెక్క పెట్టమని చెప్పేసి అన్నాడు. 7 వారాలు 49 రోజులు అంటే మరలా శనివారం వరకు వస్తుంది, అంతే కదా?
అవునండి.
ఆ తర్వాత వచ్చేటువంటి రోజు మరలా ఏమవుతుంది? శనివారం తర్వాత
ఆదివారం.
ఆదివారం వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అప్పుడు వాళ్ళు చేయాల్సినటువంటి విధానం ఏమిటి అంటే 16వ వచనం దగ్గర నుంచి మీరు చూసినట్లయితే క్రొత్త ఫలాలతో నైవేద్యం అర్పించాలి. మీ నివాసాల్లో నుంచి తూములో రెండేసి 10 వంతుల పిండిగల 2 రొట్టెలు మీరు తీసుకొని రావాలి. ఇక ఆ తర్వాత గొర్రె పిల్లలు కానీ ఆ తెచ్చేటువంటి వాటిని అంతా కూడా చెప్తూ ఉన్నాడు. 21వ వచనం, ఆనాడే మీరు పరిశుద్ధ సంఘంగా కూడాలి. అంటే 20వ వచనం, యాజకుడు ప్రథమ ఫలముల రొట్టెలతో వాటిని ఆ 2 పొట్టేలను యెహోవా సన్నిధిని అల్లాడించాలి. అవి యెహోవాకు ప్రతిష్ఠింపబడినవై యాజకుని వగును. ఆనాడే మీరు పరిశుద్ధ సంఘంగా కూడవలనని చాటింపవలెను. అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పని చేయకూడదు. ఇది మీ సమస్త నివాసంలో మీ తరముల్లో నిత్యమైనటువంటి కట్టడ. ఇక 23వ వచనం దగ్గర నుంచి మీరు గమనించినప్పుడు 25వ వచనం వరకు, 23 నుండి 25 వరకు జ్ఞాపకార్థ శృంగధ్వని, ఫీస్ట్ ఆఫ్ ట్రంపెట్స్ అని చెప్పేసి అంటారు. అంటే బోర్ల పండుగ అనమాట. బోర్లు ఊతారు ఆ రోజు. ఇందులో ఏమంటూ ఉన్నాడంటే 24వ వచనము, 7వ నెల మొదటి దినము. ఇజ్రాయేలీల క్యాలెండర్లో మీరు చూసినప్పుడు 1వ నెల పస్కా ఉంటుంది. 1వ నెల పొంగని రొట్టెల పండుగ ఉంటుంది. అక్కడి నుంచి 49 రోజుల తర్వాత వచ్చే 50 రోజులు, 50 రోజులంటే దాదాపుగా 2వ నెల చివరిలోకి వస్తారు. అక్కడికి వచ్చిన తర్వాత వాళ్లకు ప్రథమ ఫలముల పండుగ లేదా వారాల పండుగ అని చెప్పి కూడా వాళ్ళు అనేవాళ్ళు. ఇక ఈ 1-2 నెలలు దాటిన తర్వాత ఇక మరలా 7వ నెలలోనే వాళ్ళకు పండుగ. 7వ నెలలోకి వచ్చేసరికి వాళ్ళకు ఈ ట్రంపెట్స్, జ్ఞాపకార్థ శృంగధ్వని అనేటువంటిది ఉంటుంది. 26వ వచనం నుండి 32వ వచనం వరకు మీరు గమనించినప్పుడు ప్రాయశ్చిత్త దినము గుర్తుందిగా, డే ఆఫ్ అటానమెంట్. సంవత్సరానికి ఒక్కసారి ఇజ్రాయెల్ క్యాలెండర్లో చాలా ముఖ్యమైనటువంటి రోజు ఇది. అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళేటువంటి దినం అది.
ఇది కూడా ఎప్పుడు అంటే 7వ నెల 10వ తారీఖు. ఇది 7వ నెలలో ట్రంపెట్స్ అనేటువంటిది వచ్చేసేమో 1వ తారీఖు వస్తుంది. 7వ నెలలోనే ప్రాయశ్చిత్త దినం అనేటువంటిది 10వ దినం వస్తుంది. అంటే వాళ్ళకు 1వ నెలలో 2 పండుగలు వచ్చినాయి, 1, 2. తర్వాత 2వ నెలలో ఒక పండుగ వచ్చింది. 7వ నెలలో మరలా ముఖ్యమైనటువంటి 2 పండుగలు వస్తున్నాయి, ప్రాయశ్చిత్త దినం. ఇక దాని గురించి ప్రాయశ్చిత్త దినం గురించి అక్కడ అధ్యాయం అంతా చదివాం, ఇక్కడ మనం ఏం చదవబోవటం లేదు. 23వ అధ్యాయము 33 నుండి 44 వరకు పర్ణశాలల పండుగ లేదా గుడారాల పండుగ. 33 నుండి 44 వరకు పర్ణశాలనండి, గుడారాలనండి. ఇది వాళ్ళకి ఎప్పుడు వస్తుందంటే 7వ నెలలోనే 15వ తారీఖు వస్తుంది. అంటే మీకు ఇక్కడ చూశారు కదా, 1వ నెలలో పండుగలు, తర్వాత 2వ నెలలో ఒకటే పండుగ, ఆ తర్వాత మరలా 7వ నెలలో పండుగలు. అంటే 1వ నెల 7వ నెల, సంవత్సరానికి 3 సార్లు యెహోవా ఏర్పాటు చేసుకున్నటువంటి స్థలానికి వాళ్ళు రావాల్సి ఉంటుంది. ఏ ఏ పండుగలకి అంటే ఒకటి పస్కా, పస్కా పండుగకి ప్రపంచంలో ఎక్కడున్నా రావాలి. తరువాత పెంతుకోస్తు పండుగకి ఎక్కడున్నా రావాల్సి ఉంటుంది. తరువాత ఈ పర్ణశాల పండుగకి ఎక్కడున్నా రావాల్సి ఉంటుంది. ఈ 3 పండుగలు అన్నమాట. అందుకనే వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే 1వ నెలలో వచ్చి పస్కా చూసుకొని అక్కడే 50 రోజులు ఉండి ఈ పెంతుకోస్తు పండుగ చూసుకొని వారాల పండుగ చూసుకొని ఆ తర్వాత వెళ్ళిపోయి మరలా 7వ నెలలో ఒకసారి వచ్చేవాళ్ళు. అంటే యెరూషలేముకి 3 పండుగలకు గాను 2 సార్లు వచ్చేవాళ్ళు, 1వ నెలలో ఒకసారి, 7వ నెలలో ఒకసారి. ఓకే, 24వ అధ్యాయము 1 నుంచి 4 వచనాలు. ఇక్కడ దీపాలను గురించి చెప్పాడు. 24వ అధ్యాయం 1 నుంచి 4 వచనాల్లో ఏమంటూ ఉన్నాడంటే, దీపము నిత్యము వెలుగుచున్నట్లు ప్రదీపం కొరకు దంచి తీసిన అచ్చమైన ఒలీవ నూనె, అచ్చమైనటువంటి ఒలీవ నూనె వాడాలి. దీపం వెలిగించాలి, అచ్చమైనటువంటి ఒలీవ నూనెతో వెలిగించాలి. ఆ దీపం అనేటువంటిది నిత్యము వెలగాలి, ఆరిపోకూడదు. యాజకుల పని ఏమిటి అంటే దీపం అక్కడ ఆరనివ్వకూడదు, పగలు రాత్రి అది వెలుగుతూ ఉండాలి. అహరోను సాయంకాలం మొదలుకొని ఉదయం వరకు అది వెలుగునట్లుగా యెహోవా సన్నిధిని దాన్ని చక్కపరచాలి. రాత్రిపూట సాయంత్రమే అహరోను పని ఏమిటి అంటే దానిలో నూనె పోసి వెలిగించాలి. రాత్రంతా అది వెలుగుతూనే ఉండాలి. అయ్యయ్యో నూనె అయిపోయిందా ఆరిపోయిందా అనకూడదు. నూనె అయిపోయిందా ఆరిపోయిందా అని చెప్పేసి అంటే దాని అర్థం ఏంటి? నా మందిరం చూసేటువంటి దిక్కు లేదు, నా మందిరానికి ఆదరణ లేదు అని చెప్పేసి అర్థం అనమాట. అయ్యయ్యో అలాగా అని. ఈరోజు కూడా సేవలో ఏ లోటు కూడా జరగకూడదు. మనం అంటూ ఉంటాం కదా, ఇంట్లో దీపం పెట్టే దిక్కు కూడా లేదని. దేవుడు కూడా ఇదే అంటాడు. ఒకవేళ మలాకీ గ్రంథం చదివినప్పుడు మీకు అర్థమవుతుంది అనమాట. దేవుని మందిరాన్ని నిర్వహించటానికి ప్రత్యేకంగా యాజకులను ఉంచాడు. వాళ్ళ పని ఏమిటి అంటే దేవుని మందిర నిర్వహణే.
దాని తలుపులు తీయటమా, దాన్ని శుభ్రం చేసుకోవటమా, దానిలో నూనె వెలిగించటమా, వచ్చేటువంటి ఆ కార్యక్రమాలన్నీ చేయటమా, ఇక అదే వాళ్ళ జీవితం. అలా అయితేనే అది జరుగుతుంది. లేకపోతే ఎక్కడికో వెళ్ళి ఉద్యోగం చేసుకొని వచ్చి దీన్ని పార్ట్ టైం చేస్తానంటే యాజకుడు ఇవాళ మన పార్ట్ టైం సేవల్లాగా ఉంటాయి. కాబట్టి అక్కడ యాజకత్వానికి పెట్టినటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఆ పని మీదే ఉండాలి. వాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, పిల్లలు. అయితే ఈవేళ వారసత్వం అనేటువంటిది చెప్పలేదు. ఈవేళ ఏం చెప్పాడంటే 2 తిమోతి 2:2లో సామర్థ్యం కలిగినటువంటి నమ్మకమైనటువంటి వాళ్ళకి అప్పచెప్పమన్నాడు. అదే అహరోనుకైతే నీ తర్వాత నీ కొడుకు, ఆయన తర్వాత ఆయన కొడుకు, ఆయన తర్వాత ఆయన కొడుకు, అలా వస్తారు పనిలోకి. కానీ క్రొత్త నిబంధనలో ఇలాగా వారసత్వం అనేటువంటిది లేదు. అయితే ఎవరైతే సామర్థ్యం ఉందో, ఎవరైతే నమ్మకంగా ఉన్నారో వాళ్ళు పనిలోకి వస్తారు. 24వ అధ్యాయము మనం గమనించినప్పుడు 5 నుంచి 9 వచనాలు మనం చూసినప్పుడు ఇక్కడ రొట్టెలను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. బల్ల మీద పెట్టాల్సినటువంటి రొట్టెలు. బల్ల అంటే మీకు తెలుసు కదా, ఆ పరిశుద్ధ స్థలంలో ఉండేటువంటి సముఖపు రొట్టెల బల్ల, దాని మీద ఉంచేటువంటి రొట్టెలు. నీవు 5వ వచనము, గోధుమ పిండిని తీసుకొని దానితో 12 భక్ష్యాలు వండాలి. భక్ష్యాలంటే మళ్ళీ ఏంటని అడగొద్దు, ఆ రొట్టెలు ఒక్కొక్క భక్ష్యము సేరు సేరు పిండి ఉండాలి. లేదయ్యా నాకు దేవుడు అంటే కొంచెం ప్రేమ, దిట్టంగా 4-5 కేజీలు పోస్తా అంటే కుదరదు. లేకపోతే మరీ పిసింతనంతో ఏదో రొట్టె అడిగారు కదా గిద్దడు పోస్తే కుదరదు. ఆయనే కొలత కూడా చెప్పేశాడు, ఒక రొట్టె ఒక సేరు పరిమాణముతో చేయాల్సి ఉంటుంది. 12 రొట్టెలు 12 సేరులతో చేయాలి. యెహోవా సన్నిధిని నిర్మలమైన బల్ల మీద 6 భక్ష్యాలు గల 2 దొంతులు. దొంతులు అంటే 2 లైన్లు అనమాట. ఒకసారి మనకి ఇంగ్లీష్ బాగా అర్థమైద్ది. ఇందాక కూడా మనం చూసాం, ఇక్కడ బల్ల ఉంది అని చెప్పేసి అంటే ఆ బల్ల మీద వాళ్ళు ఏం చేయాల్సి ఉంటుందంటే, ఆ బల్ల మీద 1 2 3 4 5 6, 1 2 3 4 5 6 ఇలాగ 2 లైన్లు పెట్టాల్సి ఉంటుంది. ఈ లైన్లో 6 రొట్టెలు, ఈ లైన్లో 6 రొట్టెలు, మొత్తం వెరిసి 12 రొట్టెలు పెట్టాలి వాళ్ళు. అంతేగాని బల్లంతా పరచకూడదు. ఎవరు డ్యూటీలోకి వస్తే నేను యాజకుని నాకు ఇష్టమైనట్టు పేరుస్తాను అనకూడదు. ఎట్లా పేర్చాలి అనేటువంటిది అని చెప్పాడు. ఒక వరుసలో 6, ఒక దొంతులో 6, 2 దొంతులుగా పెట్టాలి అక్కడ. తర్వాత చెప్తూ ఉన్నాడు చూడండి, ఒక్కొక్క దొంతి మీద స్వచ్ఛమైన సాంబ్రాణి ఉండాలి. ఈ దొంతి మీద వాళ్ళు ఏం చేయాలంటే సాంబ్రాణి పోయాలి. ఇక్కడ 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 ఈ 2 దొంతులు ఉన్నాయి కదా, 2 లైన్ల మీద స్వచ్ఛమైన సాంబ్రాణి ఉంచాలి. అది యెహోవా ఎదుట మీ ఆహారానికి జ్ఞాపకార్థమైన హోమంగా ఉండును. ఎందుకు ఇది అంటే మీ ఆహారానికి గుర్తు, దేవుడు తింటాడని కాదు.
ఈ ఒక్కొక్క రొట్టె ఒక్కొక్క గోత్రం నుంచి తేవాలి. 6 గోత్రాల వాళ్ళు, ఈ 12 గోత్రాల వాళ్ళు 12 రొట్టెలు తేవాలి. ఈ రొట్టె దేవుని ముందు పెట్టినప్పుడు మీ ఆహారానికి గుర్తు. ఈ రొట్టె ఎప్పుడైతే పెట్టారో వాళ్ళ ఆహారము దేవుడు గుర్తు పెట్టుకుంటాడు. నేను వాళ్ళకి ఆహారం ఇవ్వాలి అనేటువంటిది దేవునికి గుర్తు అన్నమాట. ఒకవేళ ఇది పెట్టకపోతే ఏమవుతుంది అంటే మీ ఆహారాన్ని దేవుడు గుర్తు పెట్టుకోడు. మీరు చూడండి, ఇది యోవేలు గ్రంథంలో మీరు చదివేటప్పుడు బాగా మీకు అర్థమవుతుంది. యోవేలు ప్రవక్త చెప్తూ ఉంటాడు, ఎప్పుడైతే దేవుని సన్నిధిలోకి వాళ్ళు అర్పణలు తేకపోయారో, ఎప్పుడైతే అర్పణలు తేలేదో దేవుడు దీన్ని ఇక గుర్తుపెట్టుకోవటానికి లేదు. అంటే ఇదంతా ఏమిటి అంటే దేవుడు ఆయన వర్షం ఇవ్వటము, వర్షం ఇస్తే వాళ్ళకు పంటలు పండటము, పంటలు పండితే వాళ్ళు అర్పణలు తేవటము, వాళ్ళు అర్పణలు తెస్తే దేవుడు ఏం చేస్తాడంటే వాళ్ళని దీవించటము. దేవుడు పంట ఇస్తాడు, అర్పణలు తెస్తారు, వాళ్ళని దీవిస్తాడు. దీవించిన తర్వాత మరలా వాళ్ళు పంట వేస్తే మరలా దేవుడు దగ్గరకు పంట తేవాలి, మళ్ళా అర్పణలు అర్పించాలి, మళ్ళా దీవించాలి. ఒకవేళ వాళ్ళు అర్పణ తేవటం మిస్ అయిపోయింది అంటే ఏమవుతుంది? ఇది ఒక చైన్ సిస్టమ్ ఇలా తిరుగుతూ ఉంది. ఇందులో ఈ అర్పణ తేవటం మిస్ అయిపోతే ఏమవుతుందంటే ఈ ప్రాసెస్ అనేటువంటి link system, chain system cut అయిపోతుంది. ఎప్పుడైతే కట్ అయిపోయిందో ఇంకేమవుతుంది? ఇంకంతే. మరలా దీన్ని పునరుద్ధరించాలి చైన్ సిస్టమ్ అంటే నువ్వేం చేయాలంటే మరలా నువ్వు అర్పణ తేవాలి. మరలా అర్పణ చేస్తే దేవుడు దీవిస్తాడు, దీవిస్తే నీకు పంట పండుతుంది, మళ్ళీ నువ్వు తేవాలి, మళ్ళీ దేవుడు దీవిస్తాడు. యోవేలు గ్రంథంలో చెప్తాడు, అర్పణలు ఎప్పుడైతే నిలిచిపోయినాయో దేవుడు మనల్ని దీవించడం కూడా నిలిచిపోతుంది అనేటువంటి సంగతిని. 8వ వచనం, యాజకుడు ప్రతి విశ్రాంతి దినము నిత్య నిబంధన బట్టి ఇజ్రాయేల్ యొద్ద దాన్ని తీసుకొని నిత్యము యెహోవా సన్నిధిని చక్కబరచాలి. ఇదేం చేయాలంటే విశ్రాంతి దినంలో వాళ్ళ దగ్గర తీసుకోవాలి. విశ్రాంతి దినంలో యాజకుడు తీసుకొని వాటిని చక్కబరచాలి. అది అహరోనుకును అతని సంతతి వారికి ఉండవలెను, వారు పరిశుద్ధ స్థలంలో దాన్ని తినాలి. ఇప్పుడు విశ్రాంతి దినం వచ్చింది, కొత్త రొట్టెలు తీసుకొని వచ్చారు, పాత రొట్టెలు తీసేశారు. పాత రొట్టెలు తీసేస్తే పాతవి ఏం చేయాలి? తీసేసి అహరోను ఆయన సంతానం యాజకులు తినాలి. యాజకులు తప్ప వేరెవరూ తినకూడదు. ఒకసారి దావీదు వచ్చినప్పుడు యాజకుడు అదే ఇస్తాడు ఆహారం. అయ్యా తినటానికి ఏమైనా ఉందా అంటే ఏమీ లేదు, కానీ మరి సముఖంలో నుంచి తీసినటువంటి సముఖపు రొట్టెలు మాత్రమే ఉన్నాయి అంటాడు. అవి యాజకుడు తప్ప ఎవరు కూడా తినకూడదు. మరి మీరు పరిశుద్ధంగా ఉన్నారా అని అంటాడు. ఉన్నారా అంటే మేము బయలుదేరి వచ్చిన దగ్గర నుంచి మేము పరిశుద్ధంగానే ఉన్నాము, అయినా మేము రాజాజ్ఞను బట్టి వచ్చాం కాబట్టి మేము పరిశుద్ధంగానే ఉంటున్నాము, ఒకవేళ ఆజ్ఞను బట్టి పరిశుద్ధపరచబడతాము అంటే ఆ రొట్టెలు ఇస్తే అవి తీసుకొని తింటాడు. అదే ఒకసారి క్రీస్తు ప్రభు చెప్తాడు, మరి దావీదు యాజకులు తప్ప వేరు ఎవరో తినకూడనటువంటి రొట్టెలు తిన్నాడు, మరి ఆయన అపరాధి అవ్వలేదా అని అడుగుతాడు. తర్వాత 10వ వచనం దగ్గర నుంచి మనం గమనించినప్పుడు 16వ వచనం వరకు 10 నుంచి 16. దేవుణ్ణి ఎవరైనా గనక శపిస్తే దేవదూషణ, వాళ్ళకి విధించేటువంటి శిక్ష, బ్లాస్ఫెమీ అని చెప్పేసి అంటాడు. దేవదూషణ, ఎవరైనా సరే దేవదూషణ. 15వ వచనము, నీవు ఇజ్రాయేలీలతో ఇట్లను తన దేవుని శపించువాడు తన పాప శిక్షను భరించవలెను, యెహోవా నామమును దూషించువాడు మరణ శిక్ష విధించవలెను. దేవుణ్ణి దూషిస్తే ఏమిటి శిక్ష అని చెప్పేసి అంటే మరణం. మరి ఇప్పుడేమి దేవుడు విధించట్లేదుగా అంటే అన్ని గ్రంథాల్లో రాస్తున్నాడు, ఒక రోజు ఉంటుంది. ఇవాళ దేవుణ్ణి సనుగటం, దేవుణ్ణి గొనగటం ఇదంతా కూడా ఉంది కదా. ఈ సనుగులు గొనుగులు ఏమవుతుంది ఇదంతా చాలా మందికి తెలియదు. సనుగులు గొనుగులు ఇవన్నీ కూడా దూషణ, ఆయన నిందించటం, నీ వల్ల కాలేదు అని చెప్పేసి ఆయన నిందించటం, ఏదో మా బతుకులు ఇట్లా ఉన్నాయి అని కొంతమంది నిట్టూర్పులు విడుస్తారు. ఏమిటా నిట్టూర్పులకు అర్థం? ఎవరి మీదన్నా విడవచ్చు కానీ దేవుని మీద నిట్టూర్పులు విడవకూడదు. ఇదంతా కూడా ఏమవుతుంది అంటే దూషణ. దానికి పాత నిబంధనలో అయితే ఏమిటి అంటే దేవదూషణ, దేవుని నామాన్ని కనుక దూషిస్తే దానికి మరణశిక్ష విధించేది. తర్వాత 17వ వచనం దగ్గర నుంచి 23వ వచనం వరకు మనం చూసినప్పుడు కంటికి కన్ను పంటికి పన్ను, కంటికి కన్ను పంటికి పళ్ళు. 25వ అధ్యాయము 1 నుంచి 7 వచనాల వరకు సబ్బాతు సంవత్సరం, విశ్రాంతి సంవత్సరం. అంటే వాళ్ళు 6 దినాలు పని చేయాలి. 6 దినాలు పనిచేసిన తర్వాత 7వ దినం విశ్రాంతి. అలాగనే 6 సంవత్సరాలు వాళ్ళు పని చేసుకోవచ్చు. 7వ సంవత్సరం విశ్రాంతి సంవత్సరం, భూమికి విశ్రాంతి. భూమికి విశ్రాంతి అంటే భూమికి ఏమి చెమటలు పట్టవు సంవత్సరం సంవత్సరం. వీళ్ళు అలసిపోతారు కదా, రెస్ట్ అనేటువంటిది వీళ్ళకనమాట. అంటే మన శరీరము ఎట్లా పని చేస్తే అది దీవించబడుతుందో దేవునికి బాగా తెలుసు. ఆ రెస్ట్ అనేటువంటిది మన కొరకు ఇచ్చింది. లేకపోతే పని పని, వ్యాపారం వ్యాపారం, ఉద్యోగం ఉద్యోగం, డబ్బు డబ్బు. ఇవాళ మనుషులంతా కూడా ఇలాగనే అలసిపోతూ ఉన్నారనమాట. కాబట్టి మనం ఇక్కడ గమనించవలసింది ఏమిటి అంటే దేవుడు పని చేయమన్నటువంటి దేవుడే రెస్ట్ కూడా తీసుకోమని చెప్పాడు. దాన్ని మనం గమనించాలి. 25వ అధ్యాయము 8వ వచనం నుంచి మనం గమనించినప్పుడు 22వ వచనం వరకు సునాద సంవత్సరం. దాన్ని ఏమంటారంటే year of jubilee. Year of jubilee ఇది చాలా ముఖ్యమైనటువంటి సంవత్సరం వాళ్ళకి. 22వ వచనం నుంచి 8వ వచనం నుంచి మనం చూసినప్పుడు 22వ వచనం వరకు దాని గురించి చెప్తూ ఉంటాడు. ఏమంటాడంటే 9వ వచనము 8వ వచనం నుంచి 7 విశ్రాంతి సంవత్సరములను అనగా 7 ఏండ్లు సంవత్సరములను లెక్కించాలి. ఆ 7 విశ్రాంతి సంవత్సర కాలము 49 సంవత్సరాలు అగును. 7వ నెల 10వ నాడు మీ స్వదేశం అంతటా శృంగనాదం చేయాలి. ప్రాయశ్చిత్త దినమున మీ దేశమంతటా ఆ శృంగనాదం చేయాలి. మీరు ఆ సంవత్సరమున అనగా 50వ సంవత్సరమున పరిశుద్ధపరిచి మీ దేశ నివాసులందరికీ విడుదల కలిగిందని చాటించాలి. 7 విశ్రాంతి సంవత్సరాలు అంటే 7 × 7 49 సంవత్సరాలు. 49 సంవత్సరాల తర్వాత 50వ సంవత్సరం, 50వ సంవత్సరము వాళ్ళకి జూబిలీ ఇయర్. ఏం జరుగుతుంది ఆ జూబిలీ ఇయర్లో అంటే ఇక్కడ చెప్తూ ఉన్నాడు, మీరు ప్రజలందరికీ కూడా చాటించాలి, దేశ నివాసులందరికీ విడుదల కలిగింది అని చెప్పేసి చాటించాలి. ఒకవేళ ఇజ్రాయేలీల్లో ఎవరైనా బానిసగా అమ్మబడితే ఎంతకాలం ఉంటాడు బానిసగా అంటే 50 ఏళ్ళు. 50 ఏళ్ళు తర్వాత మనకి మొబైల్ ఫోన్లో కనుక చూసినట్లయితే రీసెట్ అని ఒక బటన్ ఉంటుంది. ఆ బటన్ కొట్టారనుకోండి, మరలా ఏమవుతుందంటే మొదటికి వచ్చేస్తుంది. 50 సంవత్సరాలు అయిపోతే మరలా మొదటికి వచ్చేస్తుంది. ఒకవేళ భూమి అమ్మేసుకున్నాడు, భూమి అమ్మేసుకొని ఉదాహరణకు యూదా గోత్రం వాళ్ళకి భూమి ఇచ్చాడు. పరిస్థితులు బాగోక యూదా గోత్రం వాళ్ళ భూమి అంతా కూడా రూబేను గోత్రం వాళ్ళకి అమ్ముకున్నారు. 50 సంవత్సరాల వరకే. 50 సంవత్సరాలు అయిపోగానే ఏం జరుగుతుంది అంటే మరలా రీసెట్, ఎవరు భూమి వాళ్ళకి వచ్చేయాలి. అంటే నువ్వు మ్యాక్సిమం కొంటే అనుభవించగలిగినటువంటిది ఏంటి అంటే 50 ఏళ్ళు. అంటే 50 సంవత్సరాల తర్వాత మరలా దేవుడు ఎట్లా ఉంచాడో అట్లా వచ్చేస్తుంది అనమాట. అంటే మనుషులు ఎంత మార్చినా కానీ ఆ దేశం మారదు. ఈ 50 సంవత్సరాలు అయ్యేసరికి ఎవరు భూమి వాళ్ళకే, ఏ గోత్రం వాళ్ళ భూమి ఆ గోత్రం వాళ్ళకే. మళ్ళా బానిసత్వంలో ఉన్న వాళ్ళందరూ కూడా స్వతంత్రులు అయిపోతారు, మళ్ళా స్వేచ్ఛా జీవులు. మళ్ళా ఫస్ట్ దేవుడు ఎట్లయితే వాళ్ళని రప్పించినప్పుడు కనాన్ దేశం స్టార్ట్ అయిందో అట్లా స్టార్ట్ అయిపోతుంది. ప్రపంచమంతా మారినా కానీ వీళ్ళు మాత్రం మారరు. దేవుడు ఎట్లా పెట్టాడో అట్లా మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట. ఈవేళ చూడండి, ఇలాంటి పరిస్థితులు కనుక ఉంటే ప్రపంచం మారదు. ఈవేళ భూమి ఒకప్పుడు ఎవరిదో ఎవరిది ఎవరిదో అయిపోయింది. మొత్తము అంతా కూడా వచ్చేసి ఏమైపోయిందంటే భూస్వాములు వచ్చేసారు. భూస్వాములు, స్వాములు ఇల్లు, వీళ్ళ దగ్గరే భూమి ఉంటుంది. ఇక తర్వాత మిగిలిన వాళ్ళు కూడా మనుషులే, మనుషులే కానీ వాళ్ళకి తినటానికి తిండి కూడా ఉండదు. ఏంటి అంటే మొత్తం వీళ్ళ చేతిలో ఉంది. అలాగే ఇజ్రాయేలు దేశంలో కూడా కొనుక్కొని అంతా కూడా భూస్వాములు అయిపోయి సామాన్యుడికి తిండి లేకుండా చేయొచ్చా అంటే వీలు పడదు. 50 సంవత్సరాలకి రీసెట్, మళ్ళీ ఎవడు భూమి వాడికి వెళ్ళిపోవాల్సిందే, అందరూ మరలా యజమానులు అయిపోవాల్సిందే. అంటే ఇజ్రాయెల్ దేశంలో భూస్వాములు ఎవరు కూడా ఉండటానికి లేదా అంటే దేవుడు దానికి అనుమతించడు. అందరూ బతకాలి, లివ్ అండ్ let live. నువ్వు బతుకు, అందరినీ బ్రతకనివ్వు, అది దేవుని యొక్క ఆలోచన. అంతేగాని ఏ ఒక్కలో బ్రతకటం కొరకు దేవుడు ఉద్దేశించలేదు. అది జూబిలీ ఇయర్ చాలా ముఖ్యమైనటువంటి సంవత్సరం అన్నమాట అది వాళ్ళకి.
13వ వచనంలో అంటూ ఉన్నాడు చూడండి. 13వ వచనము, ఆ సునాద సంవత్సరంలో మీలో ప్రతివాడు తన స్వాస్థ్యమును మరలా పొందాలి. నువ్వు నీ పొరుగువానికి వెలకు ఇచ్చిన దేని విషయంలో గాని, నీ పొరుగువాని దగ్గర నీవు కొనిన దేని విషయంలో గాని మీరు ఒకనికొకరు బాధింపకూడదు. సునాద సంవత్సరమైన తర్వాత గడిచిన ఏండ్ల లెక్క చొప్పున నీ పొరుగువాని యొద్ద నీవు దానిని కొనవలెను. పంటల లెక్క చొప్పున అతడు నీకు దానిని అమ్మాలి. ఆ సంవత్సరముల లెక్క హెచ్చిన కొలది దాని వెల హెచ్చింపవలెను. ఆ సంవత్సరముల లెక్క తగ్గిన కొలది దాని వెల తగ్గించాలి. ఎలాగనగా పంటల లెక్క చొప్పున అతడు దాన్ని నీకు అమ్మెను కదా. అంటే ఒకవేళ పొలాలు గనక అమ్మేస్తే ఏం జరుగుతుంది అంటే ఆ పంటల లెక్క చొప్పున ఆయన నీకు అమ్మాడు కాబట్టి పంటల లెక్క చొప్పున నువ్వు పుచ్చుకో, అయితే పొలం మాత్రం ఆయనకి వెళ్ళిపోతుంది. మీరందరూ కూడా 17లో చెప్తున్నాడు, మీరు ఒకరినొకరు బాధింపక దేవునికి భయపడాలి. మీరు దేవునికి భయపడాలి. ఆయన వదిలే అంటే వదిలేయటమే, అంతేగాని నేను వదలను అంటే మాత్రం కుదరదు. 19వ వచనం, అప్పుడు మీరు మీ దేశంలో సురక్షితంగా నివసించెదరు, మీ భూమి ఫలించును, మీరు తృప్తిగా భుజించి దానిలో సురక్షితంగా ఉండెదరు. తర్వాత 23వ వచనం దగ్గర నుంచి మనం గమనించినప్పుడు 23వ వచనం నుండి 34వ వచనం వరకు స్వాస్థ్యాన్ని విడుదల చేయించుకోవటము, స్వాస్థ్యాన్ని విడిపించుకోవటము ఎట్లా అనేటువంటి ప్రొసీజర్ అక్కడ ఇచ్చాడు. తర్వాత 35వ వచనం నుంచి 46 వరకు బీదలు ఎడల జాలి చూపేదాని గురించి చెప్పాడు. 47వ వచనం నుంచి 55వ వచనం వరకు బీదవాడిని విడిపించటం. అంటే ఎవరైనా ఒక బీద సహోదరుడు ఉన్నాడు, పాపం ఆయన ఆర్థిక పరిస్థితులు బాగోక ఎవరికో అమ్మబడి బానిస అయిపోయాడు. అతడు ఎట్లా విడిపించబడాలి అనేటువంటి విషయాన్ని గురించి అక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. 47వ వచనంలో అంటున్నాడు, పరదేశి గాని నీ యొద్ద నివసించువాడే గాని ధన సంపాదన చేసుకున్నప్పుడు అతని యొద్ద నివసించు నీ సహోదరుడు బీదవాడే నీ యొద్ద నివసించు ఆ పరదేశికైనను ఆ పరదేశి కుటుంబంలో వేరొకరికైనను తన్ను అమ్ముకున్న యెడల తన్ను అమ్ముకున్న తర్వాత వానికి విడుదల కావచ్చు, వాని సహోదరులో ఒకడు వాడిని విడిపించవచ్చు. ఆ క్రయధనం 50వ వచనంలో అంటున్నాడు, వాని క్రయధనము ఆ సంవత్సరంలో లెక్క చొప్పున ఉండాలి. 51వ వచనంలో అంటున్నాడు, విమోచన క్రయధనము. విమోచన క్రయధనము క్రొత్త నిబంధనలో ఇదే చెప్తాడు. వాస్తవంగా మనం వేరొకరికి అమ్ముకోలేదు, కానీ పాపానికి అమ్మబడ్డాం, మనం పాపానికి దాసులమయ్యాం. పాపానికి దాసులుగా ఉన్నటువంటి మనల్ని ఆయన విడిపించాడు. కాబట్టి ఈ విడిపించటము, అమ్మబట్టము ఇది ఇజ్రాయేలీలు కొత్త ఏం కాదు. ఈ కాన్సెప్ట్ మనకు కొత్త ఏమో కానీ. తర్వాత 26వ అధ్యాయము దీవెనలు, ఒకవేళ విధేయత గనక కనపరిస్తే వచ్చేటువంటి దీవెనలు. 14వ వచనం నుండి 46వ వచనం వరకు మనం చూసినప్పుడు శాపాలు, అవిధేయత. మనము దీన్ని కోరుకున్నాం అనుకోండి, అది రాదు. ఇది చేస్తే గానీ అది వస్తుంది. దీన్ని ఎలాగూ కోరుకోము, కానీ దీన్నే చేస్తాం. దీన్ని చేస్తే ఇదే వస్తుంది. అది ఈ రెండు ఒకదానికొకటి లింక్ అయి ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు మన శరీరము మన తల రెండు అతకబడి ఉన్నాయి. తలను రమ్మంటే తల రాదు, శరీరం వస్తుంది. శరీరాన్ని రమ్మంటే శరీరం రాదు, తల వస్తుంది. అలాగనే అవిధేయత ప్రదర్శిస్తే శాపమే వస్తుంది. మీరు వద్దు అన్నా కానీ అదే వస్తుంది. మీకు దీవెనలు కావాలంటే దీవెన ఊరికనే రాదు. విధేయులుగా గనక మీరు ఉన్నారనుకోండి, అప్పుడు దీవెన వస్తుంది. ఇజ్రాయేలీలకు అక్కడ చెప్తూ ఉన్నాడు, ఏం చేస్తే దీవెన, ఏం చేస్తే వాళ్ళకి శాపం అనేటువంటిది. ఇక 27వ అధ్యాయం మనం గమనించినప్పుడు మొక్కుబడులు. ఇది సంఖ్యాకాండంలో దేవుడు ఇజ్రాయేలీలు తెలియజేసినటువంటి విషయాలు.